పల్లెటూరు పిల్ల. మీరు పెట్టే ప్రతి రూపాయికి పది రూపాయలు గ్యారంటీ.
అది సరే సుబ్బారావు, ముందు కథ చెప్పు.
సార్, హీరో వచ్చాడు.
నాగేశ్వరరావా, రామారావా?
రామారావు సార్.
లేనని చెప్పు.
అదే చెప్పి ఇప్పుడు రెండు సార్లు పంపించాను.
ఎప్పటికైనా సినిమా తీస్తానయ్యా, తీసేదాకా ఆగమను. వెళ్ళు, లేనని చెప్పు. ఆ, ఇందాక నేను చెప్పినట్టు.
రామారావు కదూ?
ఆ,
బెజవాడలో నేషనల్ ఆర్ట్ థియేటర్ వారి నాటకాలు చాలా చూశాను. నా పేరు పేకెట్ శివరాం, గుర్తుపెట్టుకో. హాయ్ యోగానంద్. లలలా.
రామారావు, డైరెక్టర్ గారు లేరోయ్.
ఆయన లోపల నుంచి వచ్చాక నేను చెల్లానని నేను చెప్పానని చెప్పు.
రామారావు.
రెండు నాళ్ళకి అప్పుడు వసూళ్ళు.
సరిగా అయ్యా.
నమస్కారం అండి.
ఓ, ఈ టైంకి నువ్వు ఇక్కడికి రావాలి అంటే కనీసం నాలుగు గంటలకైనా లేవాలి కదా.